హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasantha. Welcome to my YouTube channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం మీకు చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇంత ఈజీ అయిన రెసిపీ కూడా చూపించాలా చేయాలా అంటే కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదండి. అస్సలు రాని వాళ్ళు కాదు, కొంచెం టేస్టీగా కుదరని వాళ్ళు ఉంటారు కదా, డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు. వాళ్ళ కోసం కొన్ని టిప్స్తో నేను చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ లీటర్ సగ్గుబియ్యం పాయసం తయారు చేయబోతున్నానండి. దానికి తగిన కొలతలు అనమాట. ఒక కప్పు సేమియా, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు షుగర్ అండి. నేను షుగర్ తక్కువగా తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఒక ఫుల్ కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని ముందుగానే నానబెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కడిగి నానబెట్టుకోవాలి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మనకి వాటర్ బబుల్స్ వస్తాయి కదా, అలా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, పక్కన పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె పెట్టి పాలు పోస్తున్నాను. పాలు వచ్చేసి పావు లీటర్ అండి. పావు లీటర్ పాలకి పావు లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత క్వాంటిటీలో పాలు తీసుకుంటామో అంతే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యం పాయసం చిక్కగా అయిపోతుంది కాబట్టి మనం ఎంత క్వాంటిటీలో వాటర్ తీసుకుంటామో అంతే క్వాంటిటీలో పాలు తీసుకోవాలి. రెండు సేమ్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేను వన్ స్పూన్ గీ వేస్తున్నాను. గీ వేసిన తర్వాత వెంటనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. డి గీ బాగా మరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ తొందరగా ఫ్రై అయిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట, చేదొచ్చేస్తాయి. కాబట్టి నెయ్యి వేసిన వెంటనే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేస్తే కనుక చేదొచ్చేస్తాయి. చూడండి, నేను వెంటనే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్నాం కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు సగ్గుబియ్యం కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలండి. అందులో ఉంచకూడదు. అలా ఉంచితే కనుక అది గట్టిపడిపోతుంది. అలా సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ మనం సగ్గు పాయసం ఉడికేటప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వాటర్ని పడేయకూడదండి. సమ్మర్లో చలవ చేస్తుంది. పర్టికులర్గా మనం వేడి చేస్తే సగ్గుబియ్యం వాటర్ కాసుకుంటాం కదా, అలా కాకుండా ఈ వాటర్ని మనం తాగేసేయచ్చు అనమాట. ఒక గ్లాస్ తీసుకొని అందులో సగ్గుబియ్యం వాటర్ తీసుకొని షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సమ్మర్లో మనకి చలవ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ మీకు తెలిసింటే కనుక స్కిప్ చేయండి, తెలియకపోతే కనుక యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఇది కూడా సగ్గుబియ్యం ఉడికించిన వాటర్ని కొంతమంది పాలలో యాడ్ చేస్తూ ఉంటారండి. అలా వేయడం వల్ల పాయసం అనేది జిగురు జిగురుగా అయిపోతుంది. అలా వేయకుండా ఇలా వాటర్ని యూజ్ చేసుకుంటే కనుక బాగుంటుందని ఈ టిప్ చెప్పాను, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పాలు మరిగాయి కదా, నేను సేమియాలు యాడ్ చేశానండి. సేమియా యాడ్ చేసిన వెంటనే ఫాస్ట్గా కలపకూడదు. అలా కలపడం వల్ల సేమియా క్రంచీగా ఉంటుంది కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నెమ్మదిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. సేమియాలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ సేమియాలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి కదా. నేను సగ్గుబియ్యాన్ని యాడ్ చేశానండి. సగ్గుబియ్యం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఎక్కువసేపు ఉడికిస్తే కనుక అవి జిగురు జిగురుగా అయిపోతుంది సేమియా పాయసం. అలా అవ్వకుండా ఉండడానికి కదా మనం పక్కన వాటర్లో కుక్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాం సగ్గుబియ్యం. అందుకనేసి పాలలో ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం అయితే డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టానండి గార్నిష్ కోసం. ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే సర్వ్ చేసుకునేటప్పుడైనా నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ కూడా దింపేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి వేడి వేడిగా సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. సే సాల్ట్ ఎప్పుడైనా సరే స్టవ్ ఆపేసిన తర్వాత యాడ్ చేయాలండి. ముందు యాడ్ చేస్తే కనుక ఒక్కొక్కసారి పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని స్టవ్ ఆపేసిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సేమియా పాయసం సర్వ్ చేశాను చూడండి. ఎంత టేస్టీ అండ్ డెలిషియస్గా ఉంటుంది సేమియా పాయసం. ఈజీ అండ్ ఎమ్మీగా రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ సేమ్ ఇలాగే వండడం మీకు వచ్చుంటే కనుక స్కిప్ చేసేయండి. రాని వాళ్ళు అయితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.